రేణిగుంటలోని సబ్ రిజిస్టర్ కార్యాలయం సమీపంలో శనివారం నిర్వహిస్తున్న మహిళా దినోత్సవ వేడుకల్లో మహిళలు పాల్గొని విజయవంతం చేయాలని మహిళా ఓదార్పు సంఘం అధ్యక్షురాలు మణి కోరారు. శుక్రవారం మధ్యాహ్నం రేణిగుంటలో మీడియాతో మాట్లాడుతూ మహిళా మండలి నాయకురాలిగా గత 22 సంవత్సరాలుగా అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తున్నట్లు చెప్పారు. స్థానిక సబ్ రిజిస్టర్ కార్యాలయం సమీపంలో నిర్వహిస్తున్న మహిళా దినోత్సవ వేడుకల్లో మహిళలు పాల్గొనాలని కోరారు.
ఓకే, నమస్తే. అంతర్జాతీయ మహిళా దినోత్సవం మార్చి 8. మనం అందరం కూడా మహిళలు అనేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం ప్రతి దిక్కడ కూడా చేసుకోవాలి. అయినా నేను మహిళా మండలి లీడర్గా గత వెలుగులో నుంచి నేను వెలుగు సంస్థ నుంచి బయట వచ్చి నేను మహిళా మండలి లీడర్గా రేణిగుంటలో చాలా కార్యక్రమాలు చేసి ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం అనేది ఒక 22 సంవత్సరాలుగా ఈ సంఘం ద్వారాగా మన రేణిగుంటలో పెద్ద ఎత్తున మనం జరిపిస్తున్నాము. మీ అందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మన రిజిస్టర్ ఆఫీస్ కాడ చేపల మార్కెట్ దగ్గర మనం ప్రతి సంవత్సరము అక్కడే చేస్తాము. అదేవిధంగా రేపు మార్చి 8 కూడా మనము చేస్తున్నాము. 10 గంటలకి ప్రారంభమవుతుంది. ప్రతి మహిళలు కూడా పాల్గొని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను. ఆ ప్రోగ్రాంకి మనం ఆటల పోటీలు, తాడు లాగడము, ముగ్గులు పోటీలు ఇవన్నీ పెట్టడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ప్రైజులు ఇస్తాము. పేద మహిళలకి మనము ప్రతి గ్రామం నుంచి 10 మంది 10 గ్రామాల నుంచి వస్తారు. వాళ్ళందరికీ కూడా మంచి బట్టలు, భోజనాలు పెట్టి మనము మహిళల గురించి కొన్ని చట్టాల గురించి కూడా ఆ రోజు రేపు మాట్లాడుకొని మనకు అవకాశము మనకి ఎప్పుడు మహిళలకి మనకని ఒక గుర్తింపు వచ్చిన రోజు కాబట్టి మనం అందరూ కూడా దాన్ని అందరూ పాల్గొని సంతోషంగా ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేసుకోవాలని మీ అందరినీ కూడా ఆహ్వానిస్తున్నానని కోరుకుంటున్నాను.